So friends, finally Oschiri reach అయిపోయాం. ఇదిగోండి లగేజ్ ఇవన్నీ కూడా ఇక్కడే పెట్టాం అనమాట. ఇక్కడ చూస్తే ఇదేదో మరీ పక్కా పల్లెటూరులాగే ఉంది. చూద్దాం ఒకసారి. రైల్వే స్టేషన్ ఇది, ఓస్కిరి రైల్వే స్టేషను. ఇది కూడా మీకు చూపిస్తాను. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను రైల్వే స్టేషన్ మామూలుగా ఉండదు అనుకున్నాను, అసలు నిజంగానే ఏమీ లేదు. చూడండి, నిజంగా మన ఇండియన్ రైల్వేస్ ఇంకా బెటర్ బెటర్ అని చెప్పొచ్చు. ఈ రైల్వే స్టేషన్ చూస్తే అనిపించింది అనమాట. చాలా అంటే చాలా ఎక్స్పెక్ట్ చేశారు రైల్వే స్టేషన్ మామూలుగా ఉండదు. మీరు కూడా చూడండి. నేను ఇక్కడ రూల్స్ అని రెగ్యులేషన్స్ అన్ని బాగుంటాయని చెప్పాను కదా. మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఎప్పుడైనా సరే ఈ ఎల్లో లైన్ క్రాస్ చేసి అక్కడ నుంచోకూడదు. మన ఇండియాలో అలా కాదు కదా, మొత్తం ఎల్లో లైన్ ఏంటి ఆ దాంట్లో కూడా వెళ్ళిపోయి దాని నుంచి అలా డైరెక్ట్ క్రాస్ అయిపోతారు. ఇక్కడ స్పెషల్గా రాసి పెట్టారు చూడండి బోర్డులో, క్రాస్ చేయకూడదని. ఇక్కడ కనీసం వాటర్ బాటిల్ కూడా అవైలబిలిటీ లేదనమాట. ఏదన్నా చిన్న షాప్ లాంటిది ఉంటుందేమో వాటర్ బాటిల్ అన్న తీసుకుందాం అనుకున్నా. Nearly three and half hours journey అనమాట. ఒరిస్తాను, అది నేనుండే ఏరియా ఒరిస్తాను నుంచి ఓస్కిరి రావడానికి three and half hours journey. ఇక్కడ నేను అనుకున్న వాటర్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుందని. సరే, నాకు ఇక్కడ గవర్నమెంట్ ట్యాప్ ఒకటి కనిపించింది, దాని దగ్గరికి పరిగెత్తుకెళ్ళి వాటర్ తాగుదాం అనుకున్నా. చూడండి ఎంత బాగుందో, సింహం ఉంది, దీని నోట్లో ట్యాప్ లేదు. దేవుడా, అసలు ఎంట్రన్స్ ఎలా ఉందంటే అసలు వెళ్ళిన తర్వాత వర్క్ ఎలా ఉంటుందో, అక్కడ నా రూమ్ ఎలా ఉంటుందో చూద్దాం. మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చాడు. Ciao
Ciao ragazzo.
come stai?
Bene, tu?
Anche io bene. మొత్తానికి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి బండి వచ్చింది, చూద్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ ఇవన్నీ కూడా ఒకసారి మీకు చూపిస్తా.
Ah.
ఈ లగేజ్లు పట్టుకుని అన్నీ పట్టుకుని ఎక్కేసాం కారు. ఇక్కడ నుంచి జస్ట్ టూ మినిట్స్ జర్నీ, మేము ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి. సో మా వాడు కళ్ళజోడు పట్టుకుని మరి రెడీ అయిపోయాడు. సో ఈ అబ్బాయి వచ్చేసరికి మాకన్నా ముందు వచ్చాడు అనమాట.
ਦੇਖੀ ਮਾੜਾ ਮੁੜਾ।
ఈయన ఈయన మా దగ్గర ఉంటాడు. సో మొత్తానికి మేము రీచ్ అయిపోయాం. ఇది ఎంట్రన్స్ అనమాట. సో రేపొద్దున మీకు మా రూము, వర్క్ ఏంటి, ఎక్కడ చేసేది ఏంటి ప్రతిదీ చూపిస్తా. ఈ వీడియో ఇక్కడతో ఖతం. Bye bye.